సౌర విద్యుత్ కొనుగోలు వ్యవహారంలో వైసీపీ అధినేత జగన్ వేల కోట్ల రూపాయలు ముడుపులు తీసుకున్నారంటూ వస్తున్న వార్తల నేపథ్యంలో జగన్పై కేసు నమోదు చేయాలని సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు రాఘవులు డిమాండ్ చేశారు. జగన్పై కేసులు పెట్టేందుకు కూటమి ప్రభుత్వం వెనకాడుతోందంటూ ధ్వజమెత్తారు. ఆదానిపై విమర్శించే ధైర్యం కూడా చంద్రబాబుకు లేదంటూ నెల్లూరులో సిపిఎం కార్యాలయం వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
మీ దృష్టికి మూడు విషయాలు తీసుకొస్తాను. ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. గతంలో వైఎస్ఆర్పి పార్టీ అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని స్థానంలో ఇది వచ్చింది. కానీ ఈ కాలంలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పరిపాలన చేసిన ఈ కాలంలో పరిస్థితి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి స్థానంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన మార్పే తప్ప మిగతా విషయాల్లో ఏం మార్పు ఉన్నట్టు కనిపించట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్న కాంట్రాక్టర్లే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్నారు పెద్ద పెద్ద ప్రాజెక్టుల్లో. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చక్రం తిప్పిన ప్రధానమైన అధికారులందరూ ఒకరిద్దరు మినహా చంద్రబాబు గారి దగ్గర కూడా వారే చక్రం తిప్పుతున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అదాని ఒప్పందాలు చేసుకున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా అదాని ఆ ఒప్పందాన్ని కొనసాగించుకుంటున్నారు. కాబట్టి అప్పుడు అదాని, ఇప్పుడు అదాని, అప్పుడు అదే కాంట్రాక్ట్, ఇప్పుడు అదే కాంట్రాక్టులు, అప్పుడే కీలకమైన అధికారులు వాళ్ళు, ఇప్పుడు వాళ్ళు. మరి ఏం మార్పు వచ్చినట్టు? జగన్మోహన్ గారు వెళ్ళి చంద్రబాబు గారు వస్తే అది పెద్ద మార్పు అని చెప్పేసి అనుకోము. ఎందుకు ఒక మూడు ఉదాహరణలు చెప్తాను. మొదటిది అదాని కుంభకోణం. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చి రాష్ట్ర ప్రజల మీద భారీగా విద్యుత్ ఛార్జీలు పడే పద్ధతిలో ఏడు వేల మెగావాట్ల విద్యుత్తుని, సౌర విద్యుత్తుని మన రాష్ట్రానికి కొనుగోలు చేసుకునే ఒప్పందం శక్తితో చేసుకున్నారు. అదాని నుంచి ముడుపులు పొందారు జగన్మోహన్ రెడ్డి గారు. శక్తితో ఒప్పందం చేసుకుంది జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ లక్ష కోట్ల రూపాయల భారం పడే ఇటువంటి ప్రమాదకరమైన ఒప్పందాన్ని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు రద్దు చేసుకోవడం లేదు?
గతంలో సెకీతోటి ఒప్పందం చేసుకునేటప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు చేసుకునేటప్పుడు మేము సిపిఎంగా అభ్యంతరం పెట్టాం, చేసుకోవద్దని కూడా చెప్పాం. ఆ రోజు తెలుగుదేశం చెప్పలా, ఎందుకంటే అదానీ గారితో చేసుకుంటున్నారు కాబట్టి అప్పుడు మెదలకుండా ఉంది. ఇప్పుడు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ముడుపులు తీసుకున్నాడని జగన్మోహన్ రెడ్డి చేసినా జగన్మోహన్ రెడ్డిని రక్షించడానికైనా సిద్ధం, కానీ అదానీని విమర్శించడానికి మాత్రం చంద్రబాబు గారు సిద్ధం కావడం లేదు. ఓవైపునేమో ఈయన అవినీతి, రాష్ట్రాన్ని ధ్వంసం చేశాడు, కోట్ల రూపాయలు వృధా చేశారని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు. అమెరికాలో లంచం తీసుకున్నారు, లంచం ఇచ్చారని కేసులు నమోదైనా కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏగ వాళ్ళనీయడానికి చంద్రబాబు నాయుడు గారు సిద్ధం కావడంలా. అసెంబ్లీలో అదానీ వ్యవహారం గురించి మీరు చంద్రబాబు గారు మాట్లాడిన తీరు చూడండి. మేము అధ్యయనం చేస్తున్నాం. ఏం అధ్యయనం చేస్తారు? పత్రికలన్నీ అధ్యయనం చేసి ఫ్రంట్ పేజీలో రాసినాయి, పేజీలు పేజీలు వివరాలు ఇచ్చినాయి, వెబ్సైట్లోనే అమెరికా వాళ్ళు కే కోర్టులో సమర్పించిన అఫిడవిట్లన్నీ వెబ్సైట్లోనే పెట్టారు, వాటిని అధ్యయనం చేస్తున్నానని చెప్పేసి. అంటే అదానీ గారిని ఎలా రక్షించాలి, అదానీని రక్షించడం కోసం చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారినైనా ఎలా వదిలేయాలని చెప్పేసి అధ్యయనం చేస్తున్నారని చెప్పేసి అడుగుతున్నాను. అందుకని తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ప్రజలకు బాధ్యత వహించాల్సింది కాబట్టి వాడు చెప్తున్నాను, తెలుగుదేశం ప్రభుత్వం మొట్టమొదటి చేయాల్సిన పని సెకీతో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలి. ఎందుకంటే ఒప్పందం చేసుకునే రోజునే రూ రూపాయి తొంభై తొమ్మిది పైసలకి ఒక యూనిట్ దొరుకుతుంది మార్కెట్లో. అప్పుడు రెండు రూపాయల నలభై తొమ్మిదికి చేసుకున్నారు అప్పుడే. అప్పటికీ ఇప్పటికీ విద్యుత్, సౌర విద్యుత్ ఖరీదు ఇంకా తగ్గిపోయింది. అటువంటప్పుడు ఆ ఒప్పందాన్ని ఎందుకు కొనసాగించాలి? ఏడు వేల మెగావాట్లు మన రాష్ట్రంలో తీసుకొని దాన్ని వినియోగించుకోవడానికి ఒప్పందం ఉంది. అది తీసుకుంటే ముప్పై సంవత్సరాల పాటు ప్రజలు బాధలు అనుభవించాల్సి వస్తుంది. ఇవాళ మీరు పత్రికల్లో చూసుంటారు, నిన్న రాష్ట్రాన్ని సోలరైజేషన్ చేస్తానని చెప్పన్నారు. సోలరైజేషన్ అంటే సౌర విద్యుత్తుతో నింపేస్తాడు ఇళ్ల మీద, కార్యాలయాల మీద, వాటన్నిటి మీద. మంచిది. కానీ ఏడు వేల మెగావాట్లు అదాని నుంచి తీసుకుంటూ దాన్ని వినియోగించాల్సిన పరిస్థితి ఉంటే ఇంకా సోలార్, ఇంకా అదనంగా నువ్వు సోలార్ విద్యుత్తు ప్రోత్సాహం ఎక్కడ ప్రోత్సహిస్తావు? ముందు అది రద్దు చేస్తేనే సాధ్యం అవుద్ది. లేకపోతే ఆ ఖర్చు ఈ ఖర్చు తడిసిమోపుడై రాష్ట్రాన్ని చాలా అధోగతికి దిగజారుస్తుంది. అందుకని దాన్ని ఆ ఒప్పందాన్ని వెంటనే రద్దు చేయాలి అని చెప్పేసి. రెండోది ఏం చేయాలి? పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఈరోజు ముడుపులు తీసుకుంటే, అందుట్లో ప్రజల మీద భారం మో మోపడానికి ముడుపులు తీసుకుంటే అది ఎంత ప్రమాదకరమైన చర్య. అటువంటి వాళ్ళని ఉపేక్షించి వదిలేస్తామా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆ రకంగా జగన్మోహన్ రెడ్డిని ఉపేక్షించి వదిలేసేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నిన్న ఆయన ఉపన్యాసం చేస్తున్నాడు శాసనసభలో. ఇసుక వాళ్ళని పీడీ యాక్ట్ పెట్టేస్తాడట, బియ్యం వాళ్ళని పీడీ యాక్ట్ పెట్టేస్తాడట. మంచిది, వాళ్ళందరూ అవినీతికి పాల్పడి బీడీ, కానీ ఇది వాటితో పోల్చడానికి పనికొచ్చే అవినీతి కాదు. ఇది కొండల కొండలుగా ఉన్న అవినీతి. అటువంటి అవినీతిని ఎందుకు వదిలేస్తాడు? ఏమి ఇక్కడ ఎస్బీఐ లేదా, కేసులు లేవా, పెట్టరా? మోడీ గారు అక్కడ వదిలేస్తున్నారు. ఈడీని, ఇన్కమ్ ట్యాక్స్ని, ఎన్ఐఏని, సిబిఐని చిన్న చిన్న వాటి మీద కూడా ప్రయోగిస్తారు. కేజ్రీవాల్ మీద ప్రయోగిస్తారు, సోరెన్ మీద ప్రయోగిస్తారు, అందరి మీద ప్రయోగిస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారితో చాలా స్నేహం, ఆయన మీద ఏమీ ఉండదు. ఇప్పుడు ఏగ వాళ్ళని ఇడాలి, అక్కడ మోడీ గారు వాడిని ఇడాలి, ఇక్కడ చంద్రబాబు వాడిని, ఏమిటో అర్థం కావడంలా. ఈ ముగ్గురు దోస్తానా ఏమిటో అర్థం కావడంలా. అందుకని ఒకరికొకరు ఆ రకంగా చేసుకోవడం మంచిది కాదు. అందుకని జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద వెంటనే కేసు బుక్ చేయాలి. అమెరికాలో చేయగలిగింది ఎక్కడో, వాళ్ళకి ఏం సంబంధం లేదు ఈ వీటితోటి. వాళ్ళకు ఒకటే ఒకటి సంబంధం, బా అక్కడ అక్కడి నుంచి ఎవరు పెట్టుబడి పొందినా ఏ దేశంలో ఆ పెట్టుబడిని పొందినవాడు అవినీతికి పాల్పడకూడదని వాళ్ళ చట్టంలో ఒక క్లాజ్ ఉంది. ఆ క్లాజుని బట్టి వాళ్ళు అక్కడ కేసు పెట్టారు. అసలు నష్టపోయేవాళ్ళు మనం కేసు పెట్టడానికి సిద్ధం కావడం. అందుకని చంద్రబాబును వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టాలి. ఇంకా అంతగా అదాని మీద కూడా కేసు పెట్టేదానికి రాష్ట్రంలో మోడీ గారు చర్యలు తీసుకుంటాడా లేదని పార్లమెంట్ చర్చ జరుగుతుంది. ఇక్కడ రాష్ట్రంలో చర్యలు తీసుకునేదానికి పూనుకోవాలని చెప్పేసి నేను కోరుతున్నాను. విచిత్రం ఏంటంటే ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారు మౌనం పాటిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మౌనమే, మోడీ గారు మౌనమే, జగన్ రెడ్డి గారి మీద. ఇక్కడ మాత్రం నెల్లూరు జిల్లాలో ఏదో ప్రత్యేకత ఉన్నట్టుంది. వెంకటరమణారెడ్డి ఆయన పేరు, తెలుగుదేశం నాయకుడు.
ఆనం వెంకట్రావు.
ఆయన ఇక్కడ నెల్లూరులో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఈ అదానీ విషయం గురించి మాట్లాడారు. తమాషా ఏంటంటే ఆయన అదానీ గురించి మాట్లాడట్లేదు, జగన్ గురించి మాట్లాడుతున్నాడు. ఇక్కడ కూడా వెంకటరమణారెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డి రకంగా లంచం తీసుకున్నాడు, యాక్షన్ తీసుకోవాలని చెప్పండి. మరి చంద్రబాబు నాయుడుకి చెప్పండి, ఇక్కడ ప్రెస్ వాళ్ళకి చెప్తే ఏం ఉపయోగం? చంద్రబాబు నాయుడు ఎందుకు మాట్లాడటం లేదు? అక్కడ పోయి వెంకటరమణారెడ్డి గారు మాట్లాడితే బాగుంటుంది, ఇక్కడ మాట్లాడితే ఏం ఉపయోగం? ఈయన కూడా అదానీ గురించి మాట్లాడటం, ఓన్లీ జగన్ గురించి మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇది వీళ్ళందరూ ఎంతమంది ప్రత్యర్థులుగా ఉన్నా ఈ అదానీల ముందు వీళ్ళ ముందు మోకరిల్లే పద్ధతిలో వీళ్ళు వ్యవహరిస్తున్నారని చెప్పేసి అభిప్రాయపడుతున్నాను. ఇక రెండో విషయం పోలవరం విషయం. ఆగస్టు పంతొమ్మిదవ తేదీన చంద్రబాబు నాయుడు గారికి నేను పోలవరం మీద ఒక ఉత్తరం రాశాను.
అదేమిటంటే ఈ డయాఫ్రమ్ వాళ్ళు నాశనం అయిపోయింది, కొత్త డయాఫ్రమ్ వాల్ కట్టాలంటున్నారు. నాశనం అయిన దానికి వెయ్యి కోట్లు అయింది, కొత్త దాన్ని కట్టడానికి వెయ్యి కోట్లు కావాలి. దీనికి ఎవరు బాధ్యత? జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత అయితే ఆయన మీద ఏం యాక్షన్ తీసుకుంటున్నాం, లేదా కాంట్రాక్టర్ బాధ్యత ఏమైతే ఏం యాక్షన్ తీసుకుంటున్నాం అని చెప్పారు. కానీ పాత కాంట్రాక్టర్ని కొనసాగిస్తున్నారు, ఈ యాక్షను లేదు. ఇప్పుడు దాని గురించి మాట్లాడటం కూడా మాట్లాడటం లేదు. ఎందుకంటే పోలవరం గురించి మన అసెంబ్లీలో చెప్పారు ఇరవై ఎనిమిదికి పూర్తి చేస్తాం అది, దీని గురించి ఏమిటి అని చెప్పేసి అది. అలాగే ఈ కరకట్టలు ఉంటాయి, అడ్డకట్టలు ఉన్నాయి, వాటికి రెండు చోట్ల గ్యాప్లు వదిలేశారు. ఆ గ్యాప్లు ఇప్పుడు పూడుస్తూ ఉన్నారు. ఆ ఖాళీల్లో కూడా మట్టి పోసి ఆ గోడ పూర్తి చేస్తే దాదాపు నూట యాభై గ్రామాలు మునిగిపోతాయి, నీళ్ళు అక్కడ నిలవ ఉండి మునిగిపోతాయి. ఆ మునిగిపోయిన వాళ్ళ గురించి సమస్యను పరిష్కరించకుండా గ్యాప్లు ఎట్లా ఫుల్ ఫుల్ చేస్తావు, దానికేం సమాధానం చెప్పడంలో. ఆ కట్టలు కట్టిన తీరు కూడా సీపేజ్ టెన్ పర్సెంట్ కన్నా సీపేజ్ ఎక్కువ ఉండకూడదు. చాలా విస్తారంగా సీపేజ్ వస్తుంది, నీళ్ళలో ఉన్న యువతలకు వచ్చేస్తున్నాయి. వాటిని ఇప్పుడు కోట్ల రూపాయలు పెట్టి ఎత్తిపో పోస్తున్నారు. ఆ కట్టలు కట్టడమే చాలా అక్రమంగా కట్టారు, నాసిరకంగా కట్టారని చెప్పేసి ఇంజనీర్లందరూ చెప్పారు. ఇప్పుడు అదే కట్టలను వాడతానని చెప్పేసి చంద్రబాబు గారు చెప్తున్నారు. అదే కట్టలను వాడి ఇన్ని వేల కోట్ల రూపాయలు నష్టపెట్టిన వాళ్ళ మీద చర్యలు ఏమిటనేది, కట్టల్ని బలపరిచేదానికి కమిటీలు చెప్పిన చర్యలు లేకుండా ఎలా కడతావు, దానివల్ల ఏమిటని చెప్పేసి మేము అడిగాము. ఇప్పుడు వరకు దానికి సమాధానం లేదు, కట్టలు కట్టేస్తామంటున్నారు. ఇంకో తమాషా ఏంటంటే పోలవరం నుంచి వెనక యాభై కిలోమీటర్ల మధ్యలో దాదాపు ముప్పై టీఎంసీలు నీళ్లు మాయమైపోతున్నాయి, సీపేజ్ అయిపోతున్నాయి, ఎక్కడికి పోతున్నాయి కూడా తెలియడం లేదు. రేపు ప్రాజెక్ట్ పూర్తి అయిపోయి డెబ్బై టీఎంసీలు నీళ్లు నిలవ ఉంటే ఆ డెబ్బై టీఎంసీలు ఒక్క నెలలో మొత్తం సీపేజ్. దానికి కమిటీ చెప్తే దాని గురించి పరిశీలన చేయలేదు. ఇవి లేకుండా యాభై యాభై వేల కోట్లు అరవై వేల కోట్ల రూపాయలు ప్రాజెక్ట్ కట్టి వరకు వృధా అయిపోతే ఎట్లా నష్టం? దీని గురించి అడిగాం, దీని వరకు సమాధానం చెప్పలేదు. ఇప్పుడు స్పిల్వే పక్కన గైడ్ బండ్ ఉంటుంది, దాని రక్షణ గోడ ఉంది. ఆ రక్షణ గోడ కుంగిపోయింది. ఆ కుంగిపోయింది కాంట్రాక్టర్ ఎందుకు కుంగిపోయింది, దానికి కుంగిపోయిన దానికి నష్టం ఏమిటి అని చెప్పి ఇప్పుడు వరకు మాట్లాడటం లేదు. మళ్ళీ అదే కాంట్రాక్టర్ని అదే గైడ్ బండిని కట్టేదానికి ఇప్పుడు మళ్ళీ కాంట్రాక్టర్ డబ్బులు ఇచ్చి కడుతున్నారు. ఇన్ని దుర్మార్గాలు జరిగితే ఆ పోలవరం నిర్మాణంలో ఇది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్తే జరిగి అతని హయాంలో జరిగిందో అంతకుముందు జరిగిందో ఒక భాగం. ఆ జరిగిన వాళ్ళ మీద శిక్ష ఏమిటి, ఆ జరిగిన దానికి కారణం ఏమిటి, దాన్ని రెక్టిఫై చేసే చర్యలు ఏమిటి అని చెప్పేసి అది చెప్పకుండా గడువుల మీద గడువులు చెప్పుకుంటే ఉపయోగం లేదు. ఇది కూడా ఆ కాంట్రాక్టర్ని రక్షించడానికి, కాంట్రాక్టర్ని రక్షించాలంటే జగన్ను కూడా రక్షించాలి కాబట్టి పోలవరంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని రక్షించే కార్యక్రమమే చేస్తున్నాడు. ఇక్కడ బయటకి బయటకి భీకరంగా విమర్శలు చేసుకోవడము, అసలు విషయానికి వచ్చేసరికి మెదలకుండా ఒకరినొకరు రక్షించుకునే కార్యక్రమం జరుగుతుంది పోలవరంలో కూడా అని చెప్పేసి అంటున్నాం. అందుకని మేము లేవనెత్తిన లేవనెత్తిన ప్రశ్నలకి, మేము లేవనెత్తిన ప్రశ్నలు మేము ఎక్స్పర్ట్లం కాదు, మేము లేవనెత్తిన ప్రశ్నలన్నీ నిపుణుల కమిటీలు లేవనెత్తిన వాటిని మేము రాజకీయంగా అడుగుతున్నాం. వాటికి సమాధానం చెప్పి పోలవరంలో ప్రొసీడ్ కావాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ మూడవ విషయం చెప్పదలుచుకుంది స్టీల్ ప్లాంట్ గురించి. మిట్టల్ కంపెనీ వాళ్ళు అనకాపల్లి జిల్లాలో ఒక స్టీల్ ప్లాంట్ పెడతారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. స్టీల్ ప్లాంట్ రావడం మంచిదే, కానీ అనకాపల్లి జిల్లాలో స్టీల్ ప్లాంట్ పెట్టడం ఏమిటి? పక్కనే స్టీల్ ప్లాంట్ ఉంది, అది నడిపించడం లేదు. దాన్ని పూర్తిగా దివాళా తీయించేసి ఆ స్టీల్ ప్లాంట్ని వీళ్ళకి అప్పచెప్పడం, అది మూసేయడానికి అక్కడ కుట్ర పూరితంగా ఇక్కడ పెడుతున్నారు. స్టీల్ ప్లాంట్ ఈ రాష్ట్రంలో పెట్టదలుచుకుంటే వెనకబడిన రాయలసీమలో పెట్టండి, ఏం అభ్యంతరం లేదు. ఇనప ఖనిజం కూడా దగ్గరలో ఉంది బళ్ళారి ఆ ప్రాంతంలో. లేదా వెనకబడిన ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా అంటే రామాయపట్నం ఓడరేవు దగ్గర పెట్టండి, ఓడరేవుకి ఉపయోగం, డెవలప్మెంట్కి ఉపయోగం స్టీల్ ప్లాంట్. ఇది చేయకుండా అక్కడ పెట్టడం అనేది స్టీల్ ప్లాంట్ కోసం కాదు, అసలు విశాఖ ఉక్కుని నాశనం చేయడానికి కోసం పెడుతున్నారని చెప్పాను. అందుకని చంద్రబాబు ఈ మిట్టల్ని అన్ని సౌకర్యాలు ఇవ్వండి, రామాయపట్నం దగ్గర పెట్టమండి, రాయలసీమలో పెట్టండి అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఆ రకంగా వెనకబడిన ప్రాంతాల అభివృద్ధికి చిత్తశుద్ధికి కూడా ఒకవైపునేమో విశాఖ ఉక్కు ఉండాల్సి ఉంది, మేము రక్షిస్తామని ప్రకటనలు చేస్తూ తీసుకెళ్ళి స్టీల్ ప్లాంట్, ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ని అక్కడ పెట్టడం అని చెప్పేసి దాన్ని అనుమతించడానికి అది కూడా ఆలోచన విరమించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. ఇవి
సార్, ఆరు రెండు రూపాయల నలభై పైసలు గత ప్రభుత్వం మూడు రూపాయలు అంటే మా ప్రభుత్వం ఇంకా తగ్గించిందని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని నిన్న వాళ్ళకి సంబంధించిన మంత్రులు, మాజీ మంత్రులు కూడా మాట్లాడిన పరిస్థితి. అంటే దా దానికి సంబంధించి మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్తున్నారు సార్.
నేను చూసింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మాట్లాడినట్టు అక్కడ చూశాను.
అవును.
సెకీతోటి ఒప్పందం తప్ప అదానితోటి మా ఒప్పందం కాదు అని చెప్పన్నాడు. మరి సెకీతోటి ఒప్పందం అదానితోటి ఒప్పందం ఒక భాగం వద్దాం. సెకీతోటి ఒప్పందం చేసుకోవడానికి రాష్ట్ర అధికారులు తిరస్కరించారు. ఆరు నెలల పాటు ఈ రెండు నలభై తొమ్మిది పైసలు చాలా ఎక్కువ ఖరీదు, అంతకన్నా తక్కువగా మేము కొనుగోలు చేస్తున్నాం అని చెప్పేసి ఆరు నెలల పాటు తిరస్కరించారు. ఆరు నెలల తర్వాత ఎందుకు అంగీకరించాల్సి వచ్చింది ఈ అధికారులు అనేది వాళ్ళు సమాధానం చెప్పాలి. అలాగే మేము అత్యంత చౌకగా ఉంది కాబట్టి మేము ఒప్పందం చేసుకున్నామని చెప్పున్నారు. కానీ సెకీతోటి ఒప్పందం చేసుకునే నాటికి సౌర విద్యుత్తు బయట ఎంత కమ్ముడిపోతుంది, వీళ్ళు ఎంత ఒప్పందం చేసుకున్నారో ఆ వివరాలు చెప్పనండి. ఆ రోజు ఒకటి తొంభై తొమ్మిది కన్నా ఇంకా తక్కువ కమ్ముడిపోతుంది, వీళ్ళు రెండు నలభై తొమ్మిదికి చేసుకుని ఏం మతలబు ఏంటి, దానికి సమాధానం వాళ్ళు చెప్పాలి. మూడవది ఏంటంటే ఈరోజు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చామని చెప్పేసి పత్రాలు పత్రాలన్నీ నా దగ్గర కూడా ఉన్నాయి.
ఇచ్చామని చెప్పేసి స్పష్టంగా దాంట్లో రాశారు. అది కూడా ఎట్లాంటిది, లంచం కూడా బిజీ లంచం కూడా దానికి లెక్కలే. ఒక్కొక్క మెగావాట్కి యాభై ఐదు లక్షలట, ఇరవై ఐదు లక్షలట. అంటే దానికి కూడా క్యాలిక్యులేటెడ్గా లంచం కూడా అంత క్యాలిక్యులేటెడ్గా పద్ధతి ప్రకారం లంచం పుచ్చుకున్న వాళ్ళని నేను ఇప్పటి వరకు చూడలే. అంత పద్ధతిగా ఉందని చెప్పి దాంట్లో రాశారు. దాని గురించి వీళ్ళ సమాధానం ఏమిటి? అలాగే ఎప్ సెకీతోటి ఒప్పందం చేసుకున్న కాలంలోనే మూడుసార్లు సమావేశమయ్యారు వాళ్ళు. ఆ మూడుసార్లు సమావేశం అయిన డేట్లలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని కలిసి ఏం చర్చించారు? ఏమైనా పిక్నిక్ గురించి చర్చించారా, లేకపోతే పెళ్లి గురించి చర్చించారా, ఏమైనా బంధుత్వాల గురించి చర్చించారా, లేకపోతే దేని గురించి చర్చించారో ఆ రోజు చెప్పలా చెప్పమని మేము అడిగాము. ఈరోజైనా చెప్పండి ఉంది. ఏం చర్చించారో ఈ అమెరికా రికార్డుల్లో ఉంది. ఏం చర్చించారో ముఖ్యమంత్రి గారితో వాళ్ళందరితోటి ఏమేమి చర్చించారో అనేది దాంట్లో ఉంది. అంటే వాళ్ళ ఈమెయిల్స్ అవన్నీ వాటిల్లో ఉంది. మరి కాదనమనండి, అవేమి చెప్పకుండా సెకీతోటి ఒప్పందం సెకీతోటి ఒప్పందం చేసుకోవడం అనేది కూడా ఒక పెద్ద కుట్ర, మోడీ మోడీ చేసిన కుట్ర. ఎందుకంటే సెకీ అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ, కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేయడం ద్వారా అదానికి మేలు చేయడానికి ఏర్పాటు చేసిన సంస్థ అది. లేకపోతే సెకీ అవసరమే లేదు. అందుకని మోడీ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, అదానీ గారు వీళ్ళందరూ కుమ్ముక్కాయ చేసిన ఏర్పాట్లు తప్ప తప్పించుకోవడానికి సాధ్యమయ్యేది కాదు.
అర్ధరాత్రి కూడా మంత్రి బాలినేని శ్రీనివాస్ ఏముందో అప్పుడు విద్యా మంత్రిగా ఉన్నారు. నాకు సంబంధం లేకుండానే అర్ధరాత్రి కూడా వాళ్ళే ఫైలు సంతకం పెట్టని చెప్పి నిన్న బాలినేని శ్రీనివాస్ గారు కూడా మాట్లాడిన పరిస్థితి.
శ్రీ శ్రీ బాలినేని సత్యం చెప్తే సంతోషమే, కానీ అంత చేతకాని వాడు అట్లా చెప్పుకోవడం కూడా దండకమారి విషయం. అది ధైర్యంగా ఆ రోజు రాజీనామా చేస్తే ఈరోజు హీరోలాగా చూసేవాళ్ళం మనం అందరం. జరిగిపోయిన తర్వాత ఇప్పుడు అంతా బయటకు వచ్చిన తర్వాత అమెరికాలో కేసు పెట్టిన తర్వాత నాకు సంబంధం లేదని చెప్పుకోవడం అని చెప్పేసి సిగ్గుపడాల్సిన విషయం తప్ప మనం అందరం అప్రిషియేట్ చేయాల్సిన విషయం కాదు. కాకపోతే ఒక సత్యం ఏమైనా వెలుగులోకి వచ్చిందని చెప్పేసి అనుకోవాలి. ఆ సత్యం కూడా వెలుగులోకి వచ్చిందా? నేను సంతకమే చేయలేదన్నాడు. ఇప్పుడు అది డిజిటల్ సంతకం, మోసం ఏమైనా చేశారని అంటున్నారు. ఇవన్నీ మనం వెతుక్కోవాలా ఏంటి?
Okay sir, thank you sir. Thank you.
దేశంలో యాభై శాతం పార్టీలు అంగీకరిస్తే వస్తాయని చెప్పి ఒక ప్రచారం కూడా జరుగుతుంది
యాభై శాతం పార్టీ ఇవాళ అంగీకరించి నిన్న నిన్న అంగీకరించిన ఇప్పుడు వ్యతిరేకిస్తున్నాయా?
రాష్ట్రంలో.
అందుకని ఆ సమయంలో జనరల్గా ప్రాంతీయ పార్టీలు నాశనం అయిపోతాయి. ఎమ్మెల్యే ఎన్నికలు వచ్చిన తర్వాత వాళ్ళకి ఏ పాత్ర ఉండదు. కాబట్టి ఏ ప్రాంతీయ పార్టీ కోరుకొని చేసుకోరు. ఇప్పుడు అవసరం కోసం చంద్రబాబు అంటున్నాడు, రేపు మళ్ళీ అంతకుముందు చంద్రబాబు భజన చేసి మళ్ళీ తర్వాత విమర్శలు చేసిన సందర్భాలు లేవా బీజేపీ? ఇప్పుడు అనుకూలంగా మాట్లాడితే రేపు వ్యతిరేకంగా కూడా మాట్లాడచ్చు. జనరల్గా ప్రాంతీయ పార్టీలకి చాలా నష్టం కాబట్టి ఉండవు. మేము కూడా జమిలీ ఎన్నికలు ఎందుకు వద్దంటే అది ప్రజాస్వామ్యం ఇంత ఇంత భారతదేశం ఒక తాటి మీద ఉంది అని అంటే కొంత వెసులుబాటు ఎవరి అభిప్రాయాలకి ఎవరి రాజకీయాలకి దేశంలో అవకాశం ఉంది కాబట్టి ఈరోజు ఐక్యత కొనసాగుతుంది. లేకపోతే ఇంత కాంటినెంట్గా ఉండే దేశం, ఇన్ని తేడాలు ఉండే దేశం ఒత్తిడి చేసి విభజన అయిపోద్ది. ఆ రకంగా మనకి ఫెడరల్ స్ట్రక్చర్ అనేది, సమాఖ్యవాదం అనేది మనకు రక్షణగా ఉంది. ఇప్పుడు ఆ సమాఖ్యవాదాన్ని నాశనం చేశారంటే ఉంది. ఈ జమిలీ ఎన్నికల సమాఖ్యవాదాన్ని నాశనం అవుద్ది. అందుకనే ఆ ప్రమాదకరమైంది, అంత సులభం కాదు. ప్రజలు దాన్ని, పార్టీలు దాన్ని అంగీకరించరు. వాళ్ళు చెప్పేది ఖర్చు తగ్గుద్ది, అభివృద్ధి పెరుగుద్ది, ఇవన్నీ హంబక్కు. ఎందుకంటే ఒకేసారి ఎన్నికలు ఇప్పుడు ఏడు దశల్లోనే ఎన్నికలు పెడితేనే ఇబ్బంది అంటున్నారు. మనం పార్లమెంట్ ఎన్నికలు ఏడు దశలు పెట్టారు, ఇప్పుడు దాన్ని తీసుకొచ్చి ఒక దశలో పెడతామంటున్నారు. ఏడు దశల్లో ఈ పారామీటర్ని ఈ దశ తర్వాత అక్కడికి అక్కడికి పంపుతున్నారు. ఒకేసారి జరిపితే ఎంత ఎంతమంది కావాలి? అలాగే ఈ ఈ మిషన్లనే శాసనసభకు వాడుతున్నారు, పార్లమెంట్కి వాడతారు, ఇంకోటి వాడతారు. అన్నీ ఒకసారి పెడితే ఎన్ని మిషన్లు అదనంగా కావాల్సి ఉంటుంది. అందుకని వాళ్ళు చెప్పేది ఖర్చు తగ్గుద్ది, సిబ్బంది తగ్గుద్ది, ఇవన్నీ అంబక్కు జరగవు. ఇంకా మ్యానిపులేషన్కి సులభం అవుద్ది. అంటే శక్తి ఉన్నాడు, డబ్బు ఉన్నాడు, వాడు మ్యానిపులేట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. అలాగే
మహారాష్ట్ర మహారాష్ట్రలో మహాయుతి గెలిచిన తర్వాత కూడా దేశవ్యాప్తంగా ఈవీఎంలు
ఓడిపోయిన వాళ్ళు గెలిచారుగా జార్ఖండ్లో, ఓడిపోయిన వాళ్ళు గెలిచారు జార్ఖండ్లో.
అదే మహారాష్ట్ర.
ఏమో అక్కడ చేయగలిగిన వాళ్ళు ఇక్కడ చేయలేరా ఏంటి మ్యానిపులేషన్? అక్కడ ఎందుకు చేయలే చేశారు, ఇక్కడ ఎందుకు చేయలేకపోయారు? ఓడిపోయిన వాళ్ళల్లా ఈవీఎం మీద పడతాడు చేతగాని, అది చేతగానితనం తప్ప ఈవీఎంలు కూడా చేయొచ్చు. ఇంతకుముందు బ్యా ఇంతకుముందు బ్యాలెట్ ఉన్నప్పుడు ఇంకు పోసి పగలగొట్టి చేయలేదు, ఇప్పుడు కూడా చేయొచ్చు మ్యానిపులేషన్. రుబాబు చేసేసి వాడే వచ్చి గుద్దుకోవచ్చు, అట్టడి కూడా జరుగుతున్నాయి. కానీ దాన్ని బట్టి ఎవడో ఎక్కడో రిమోట్గా కూర్చొని జపాన్లోనో లేకపోతే అమెరికాలో కూర్చొని ఏదో చేసేస్తే ఇక్కడ అయిపోతుందంటే ఏం మరి జార్ఖండ్లో కూడా చేసి ఉండొచ్చు కదా. బై ఎలక్షన్లో బెంగాల్లో ఆరు సీట్లు తృణమూలు ఎందుకు, తృణమూల మీద పీకల దాకా కోపం ఉందిగా, బటన్ నొక్కేసి చేయొచ్చు కదా. అందుకని ఒక ప్రిన్సిపల్ బేసిస్గా మాట్లాడటం లేదు. ఓడిపోయిన వాళ్ళ చంద్రబాబే ఈవీఎంస్ మీద బాగాలేదన్నాడు, జగన్ గెలిచినప్పుడు ఏం మాట్లాడలేదు. జగన్ ఓడిపోయిన తర్వాత ఈ ఈవీఎంస్ బాగలేదని జగన్ అంటున్నాడు. అంటే గెలిస్తే ఒక మాట, ఓడిపోతే ఒక మాట. Okay, thank you.